ఓటమి తర్వాత పార్టీని రిపేర్ చేసే పనిలో పడ్డారట మాజీ సీఎం జగన్. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా అధ్యక్షులను మార్చేయాలని అనుకుంటున్నారట వైసీపీ బాస్. ఈ విషయం చర్చకు రాగానే ప్రకాశం జిల్లా అంశం ప్రముఖంగా ప్రస్తావనకు వచ్చిందట. ప్రకాశం జిల్లాకు మాజీ ఎమ్మెల్యే జంకే వెంకట్రెడ్డి అధ్యక్షుడిగా ఉన్నారు. మరి ఆయన్ని మారిస్తే ఆ బాధ్యతలు చేపట్టేది ఎవరు? జిల్లాలో ఆ స్థాయి నాయకులు ఎవరు? మరి ఆ స్థాయి ఉన్న ఆ నాయకుడు వైసీపీలో కీలక బాధ్యతలు తీసుకోవడానికి సుముఖంగా ఉన్నారా, లేక ఏమైనా పక్కచూపులు చూస్తున్నారా? Let's watch the story.
మొదటి నుంచి ప్రకాశం జిల్లాలో వైసీపీ రాజకీయం బాలినేని శ్రీనివాసరెడ్డి చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. అందుకారణం బాలినేని సైలెంట్గా చేసే రాజకీయం జిల్లాలోనేగాక వైసీపీ అధిష్టానంలో కూడా సెగలు పుట్టిస్తుంటుంది. బయటికి మౌనంగా ఎంతో సౌమ్యంగా కనిపించే బాలినేని రాజకీయ అడుగులు మాత్రం ప్రకాశం జిల్లా రాజకీయాల్లో నిప్పులు కురిపిస్తుంటాయి. అదీగాక బాలినేని ప్రకాశం జిల్లా రాజకీయాల్లో సీనియర్ నేత. ఏడుసార్లు ఒంగోలు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఐదుసార్లు గెలిచారు. రెండుసార్లు రాష్ట్ర మంత్రిగా పనిచేశారు. జిల్లా అధ్యక్షుణ్ణి మారుస్తున్న తరుణంలో బాలినేని మనసులో ఏముంది, అధిష్టానం చర్యలు ఎలా ఉండబోతున్నాయి అనేది ఆసక్తికరంగా మారింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరపున ఒంగోలు ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్ర మంత్రిగా పనిచేస్తున్న క్రమంలో రెండున్నరేళ్ల తర్వాత తనను మంత్రి పదవి నుంచి తొలగించినప్పటి నుంచి బాలినేని వైసీపీ అధిష్టానంపై అలగడం ప్రారంభించారు. ఆ సమయంలోనే ఆయన పార్టీ మారతారని జిల్లాలో విపరీతంగా ప్రచారం జరిగింది. ఆ తర్వాత పార్టీ అధిష్టానంతో పలుమార్లు జరిగిన చర్చలు సఫలం కావడంతో వైసీపీలోనే కొనసాగారు. ఎన్నికల సమయంలో కూడా బాలినేని చెప్పిన వారికి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వలేదని పలు సందర్భాల్లో అసహనం వ్యక్తం చేశారు. చివరికి ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంటకే టికెట్ కేటాయించాలని బాలినేని జగన్ వద్ద పట్టుబట్టినా అధినేత వినలేదు. అంతేగాక జిల్లాలో ఐప్యాక్ చేయించిన సర్వే రిపోర్టు మేరకే జగన్ సీట్లు కేటాయించారు. దీంతో జిల్లాలో వైసీపీ పూర్తిగా ఓటమి పాలైందనే వాదనను బాలినేని అనుచరులు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఈ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల అనంతరం బాలినేని ఒకే ఒక్కసారి ఒంగోలుకు వచ్చారు. అప్పుడు తనకు కొన్ని పర్సనల్ పనులున్నాయని, ఆ పనులు చూసుకుని రెండు మూడు నెలల తర్వాత ఒంగోలుకు వస్తూ కార్యకర్తలకు అందుబాటులో ఉంటారని చెప్పి వెళ్లిపోయారు. ఇక్కడే బాలినేనిపై అనుమానాలు ముసురుకుంటున్నాయి. బాలినేనికి రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలతో పాటు సినీ ఇండస్ట్రీలో కూడా మంచి పరిచయాలు ఉండటంతో ఆయన పార్టీ మారుతారేమో అనే అనుమానాలు బయలుదేరాయి. అనుమానాలు రావటంతోనే జిల్లాలో జోరుగా ప్రచారం కూడా జరుగుతోంది. బాలినేని పార్టీ మారితే మాత్రం జనసేనలోకి వెళ్తారని జిల్లాలోని వైసీపీ శ్రేణులు గుసగుసలాడుకుంటున్నాయి. దీనికి ముఖ్య కారణం బాలినేనికి పవన్ కళ్యాణ్కు ఉన్న మంచి సంబంధాలే అంటారు. అదీగాక బాలినేని లాంటి మాస్ లీడర్ జనసేనలోకి వెళ్తే ప్రకాశం జిల్లాలో జనసేన బలపడితే ఆటోమేటిక్గా వైసీపీని జిల్లాలో దెబ్బకొట్టొచ్చని పవన్ భావిస్తున్నట్లు రాజకీయ విశ్లేషకులు చెప్పుకుంటున్నారు.
అయితే బాలినేని నిజంగా జనసేనలోకి వెళ్తే జిల్లాలో టీడీపీ ముఖ్య నేత, ప్రస్తుత ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, అలాగే జనసేన ప్రకాశం జిల్లా అధ్యక్షుడు రియాజ్తో కలిసి పనిచేయాల్సి ఉంటుంది. మరి అది సాధ్యమేనా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. నిజంగా వైసీపీ నుంచి బయటికి వచ్చి భవిష్యత్తు రాజకీయాల్లో కొనసాగాలి అని బాలినేని కోరుకుంటే బీజేపీ తలుపులు కూడా తెరిచే ఉన్నాయన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. రాష్ట్రంలో, జిల్లాలో బీజేపీ బలపడాలి అనుకుంటే బాలినేని లాంటి లీడర్ బీజేపీకి అవసరమన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. బాలినేని కూడా తనను, తన కుమారుణ్ణి, వియ్యంకుడిని రాజకీయ వేధింపుల నుంచి బయటపడేసే పార్టీ కోసం ఎదురుచూస్తున్నారట. దీంతో ఆయన ఖచ్చితంగా పార్టీ మారతారని, కానీ ఆ పార్టీ ఏది అనేదే ఇంకా తెలియాల్సి ఉందన్న టాక్ నడుస్తోంది. నిజంగా బాలినేని జనసేనలోకి వెళ్తే మరి ప్రకాశం జిల్లా వైసీపీ రథసారథి ఎవరు అన్న చర్చకు దారితీస్తోంది. ఈ తరుణంలో జిల్లా పగ్గాలు ప్రస్తుత దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి అప్పగించే అవకాశం ఉందనే చర్చ కూడా నడుస్తోంది. మరి దీనికి బూచేపల్లి ఎలా స్పందిస్తారన్నది కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లో జిల్లాలో వైసీపీ ఘోర పరాజయం పొందింది. అప్పటినుంచి బూచేపల్లి ఆచితూచి అడుగులు వేస్తున్నారు. బీజేపీ, జనసేన నాయకులతో కూడా మంచి సంబంధాలు కొనసాగుతున్నాయి. అంతేకాకుండా ఇప్పటికే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తల్లి బూచేపల్లి వెంకయ్యమ్మ జడ్పీ చైర్పర్సన్గా కూడా కొనసాగుతున్నారు. పదవులన్నీ ఒకే కుటుంబానికి వైసీపీ అధిష్టానం ఇస్తుందా అనే వాదన కూడా ఉంది. మొత్తం మీద ప్రకాశం జిల్లాలో బాలినేని వేసే అడుగులు ఎలా ఉంటాయన్న విషయం మీదనే తదుపరి రాజకీయ పరిణామాలు, పార్టీల నిర్ణయాలు ఉంటాయన్న టాక్ మాత్రం వినిపిస్తోంది. మరి బాలినేని వైసీపీలోనే కొనసాగుతారా? ఆయన వైసీపీ భవిష్యత్తుకు ఇంపార్టెన్స్ ఇస్తారా లేక తన భవిష్యత్తుకా? వేచి చూడాలంటున్నారు రాజకీయ పరిశీలకులు.